సింధూర మాస్క్ పో మాస్క్ పోవడంతో రవిబాబుని గుర్తుపడుతుంది. నువ్వా దుర్మార్గుడా, ఎంత పని చేస్తావు, ఉండు ఇప్పుడే నీ ఈ పని అత్తమ్మతో చెప్తా, ఇక నిన్ను భరించడం నా వల్ల కాదు అని చెప్పేసి పరిగెడుతూ ఉండగానే రవిబాబు ఎక్కడికే వెళ్ళేది, నువ్వేంటే చెప్పేది పెద్దమ్మకు అని చెప్పేసి సింధూర గొంతు గట్టిగా నులుముతూ ఉంటాడు. ఇంతలో చంటి చూసి మా అమ్మాయి గారి మీద చేయేస్తావారా, నీ సంగతి చెప్తాను అని చెప్పేసి వెనక నుంచి వచ్చి కండవతో బాగా మెడకు అలా వేస్తూ ఉంటాడు. ఇంతలో రవిబాబు ఆ కండవని ముఖం చుట్టూ కప్పుకొని ఇక చంటి చూడకుండా అలా అతన్నైతే వెనక నుంచి తోసేస్తారు. ఇంతలోపు తన మనుషులు వచ్చి చంటిని చుట్టుముడతాడు. ఇక రవిబాబు పక్కకు వెళ్ళి మళ్ళీ తన కర్చీఫ్ ముఖానికి అడ్డం కట్టుకొని వస్తాడు. రవిబాబు చంటి అందరినీ కొడుతూ ఉండగానే రవిబాబు వచ్చి చంటిని చితకబాదుతూ ఉంటాడు. అలా నలుగురు కలిసి చంటి మీద ఇవ్వడంతో అమ్మాయి గారి మీద చేస్తారా అన్న కోపాన్ని తట్టుకోలేక వాళ్ళని కొట్టేసి ఇక చిందురని తీసుకొని లాక్కొని వెళ్తూ ఉంటారు. ఇంతలో మళ్ళీ రౌడీలు చుట్టుముడతారు. మా అమ్మాయి గారి మీద చేయి వేస్తే నేను ఊరుకోను అని చెప్పేసి చంటి అయితే తన శాయశక్తుల పోరాడుతూ ఉంటాడు. అమ్మాయి గారిని ఎలాగైనా కాపాడాలి, అమ్మగారికి ఇచ్చిన మాట కాపాడాలి అని చెప్పేసి చాలా చాలా ఫైట్ అయితే చేస్తూ ఉంటాడు వాళ్ళతో. అమ్మాయి గారు అమ్మాయి గారు మీకేం కాదు, నేనున్నాను కదా, నేనున్నాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఈలోపే రవిబాబు ఒక కత్తి తీసుకొని వచ్చి చంటిని పొడవడానికి చూస్తూ ఉంటాడు. చంటి అని సింధూర గట్టిగా అరవడంతో చంటి పక్కకు వెళ్తాడు. ఇక రవిబాబుని చితకబాది సింధూరాన్ని లాక్కొని వెళ్తూ ఉంటారు. అలా రౌడీలు అయితే వదలకుండా వాళ్ళ ఎమ్మటి పరిగెడుతూ ఉంటారు. సింధూర అమ్మాయి గారు మీరు రండి రండి అని చెప్పేసి అలా పరిగెడుతూ అక్కడ ఏవి దొరికితే అవి వాళ్ళకి మీదకి ఇసిరేస్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరైతే పరిగెడుతూ ఉండి రోడ్డు మీదకి వస్తారు. అమ్మాయి గారు ఇటు చూడండి, ఇక్కడ ఏదో ఉంది అని చెప్పేసి అనగానే అక్కడ ఒకటి లారీ ఆగి ఉంటుంది. అమ్మాయి గారు మీరు ఎక్కండి, ఇందులోకి ఎక్కండి ఎక్కండి అని చెప్పేసి సింధూరాన్ని అయితే ఆ లారీలోకి ఎక్కిస్తాడు. చంటి ఎక్కుదామనేసరికి ఈలోపే రౌడీలు వచ్చి చంటిని కిందికి లాగేస్తారు. అప్పుడు చంటి వాళ్ళతో ఫైట్ చేస్తూ ఉండగానే ఇంతలో లారీ కదిలి వెళ్ళిపోతూ ఉంటుంది. సింధూర చంటి తొందరగా రా రా తొందరగా రా అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. చంటి అయితే ఎలాగోలాగా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ లారీ అయితే ఎక్కేస్తాడు. ఇక రవిబాబు కొంత దూరం పరిగెత్తి ఆపి మీరేం చేస్తారో నాకు తెలియదురా, వాళ్ళిద్దరూ ప్రాణాలతో ఇంటికి రాకూడదు, వెళ్ళండి అని చెప్పేసి ఆ రౌడీలని వాళ్ళెమ్మటైతే పంపిస్తాడు. ఇక రవిబాబు నేను చేయాల్సిన పని నేను చేస్తాను, నీ సంగతి చెప్తాను, సింధూర ఎలా దూరం అవుతావో చూస్తాను అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక సింధూర చాలా భయపడిపోయి కూర్చుంటుంది. చంటి అమ్మాయి గారు భయపడకండి, ఇక మనం ఇంటికి వెళ్ళిపోతున్నాంగా భయపడకండి అని ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇంతలోపే బసవ వాళ్ళ ఇంటికి వస్తాడు. ఏంటి బసవ ఇలా వచ్చావు, మీ ఆరోగ్యం ఎలా ఉందని అమ్మగారు చూడమని పంపారు. అలాగే సింధూరమ్మ చాలా మంచిగా చూసుకుంటున్నారు, అమ్మగారిని దగ్గరుండి నన్ను తీసుకురమ్మన్నారు, అలాగే మీకు ఏమన్నా అవసరం అయితే చెప్పమన్నారు అని చెప్పేసి అనగానే అమ్మగారు మా మీద ఉంచిన దయకు చాలా ధన్యవాదాలు, కానీ సింధూర చంటి చాలా సేపు క్రితమే బయలుదేరారు కదా, అవునా నేను వేరే దారిలో వచ్చా అయితే వెళ్తాలే అని చెప్పేసి బసవ కంగారు పడుతూ ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇదేంటండి సింధూర ఇంకా ఇంటికి వెళ్ళకపోవడం ఏంటి అని వీళ్ళు అయితే టెన్షన్ పడుతూ ఉంటారు.